అందరికి శనార్థులు, పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? అగో టీవీల ముందర నాకంటే ముందుగానే తయారుగున్నారులే. మరి ఇంకెందుకు ఆలస్యం, జల్దీన షురు చేసుకుందాం పని. V Cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సహ సమర్పించు జోర్దార్ వార్తలు షురు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని వాడిన బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడకో నైజాము సర్కరోడా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా గిట్ల వాడుకుంటా పోతే పాటకే అలుపత్తదేమో గాని పాడే గద్దరన్నకైతే ఇంకా ఊపే వచ్చేది. ఆ ఊపు ఉద్యమాలకు ఊతమయ్యేది. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న మనల్ని ఇడిచిపెట్టిపోయి ఇయాల్టికి ఏడాదని ఇగో గిట్ల యాద్ చేసుకున్నారు పట్నంలో ఉన్న రవీంద్ర భారతిల.
పోయినేడాది గియాటి దినాన శానా మంది కండ్లల నుంచెలి గుండెల నుంచెలి బాధ తన్నుకుంటచ్చిన రోజిది. గద్దరన్న జీవిడిసి ఇయాల్టికి ఏడాది. ఒక్క ఏడాదైనా ఇంకెన్ని ఏడాదులైనా పాట ఉన్నంత వరకు గద్దరన్న మనతోటే ఉంటాడు అని మాటలతోటి పాటలతోటి గద్దరన్నను యాద్ చేసుకున్నారు పట్నంలో ఉన్న రవీంద్ర భారతిలా సభ పెట్టి. చెల్లె మధుప్రియ అయితే దుమ్ము లేపింది గద్దరన్న పాటలు వాడి.
యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రొయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. గోలుకొండ కిలా కింద నీ కోరి గడ్డం కొడుకో నైజాము సరకరోళ, నీ కోరి గడ్డం కొడుకో నైజాము సరకరోళ. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ పల్లె వస్తువు కొడుకో నైజాము సరకరోళ, నా జీలమిచ్చి నౌరా నైజాము సరకరోళ. జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దర్ తాతయ్య.
గిద్దె రామనర్సన్న అయితే ఆ నుంచెలి రౌతి దాకా అన్నిటి మీద గద్దరన్న పాటలు ఉంటాయని అనుకుంటా గద్దరన్నను యాద్ చేసుకున్నాడు.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. ఆ తర్వాత ఈ ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, దండు దండు గుడెపై చేతులు కట్టాయా, ఆ కొండల్లో ఆ కొండల్లో ఆ కొండల్లో కొండల్లో వాడా వేసిందా.
కొండల్లో దండే పుట్టిందో
గద్దరన్నను అందరూ లెజెండ్ లెజెండ్ అంటారు కానీ గా పదం గురించి గిట్ల అనకచ్చిండు అందెశ్రీ సారు.
ఏ లెజెండు, ఆ లెజెండ్ అనే పదం కూడా తనకు తూకము రాదేమో అనిపిస్తుంది నాకు. ఆ పదం కూడా వాడి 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 అరిగిపోయింది. అది గద్దరు ప్రజల గుండెల శబ్దం.
గద్దరన్న పరుచూరి సార్ కంటే వయసులో సిన్నోడైనా కూడా అన్నా అనే పిలిచేటోడట పరుచూరి గోపాలకృష్ణ సారు.
నాకంటే చిన్నవాడు గద్దర, కానీ నన్ను అన్నా అని ఆయన పిలిస్తే నేను గద్దరన్న అని అన్నా అనే పిలిచేవాడిని. నాకు ఎప్పుడు రెండు పదాలు గుర్తొస్తూ ఉంటాయండి, ఒకటి ఖద్దరు, రెండు గద్దరు.
గద్దరన్న గురించి ఒక్క మాటల గిట్ల చెప్పుకొచ్చిండు గోరటి ఎంకన్న.
త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం, భోగాల నిరసించే విలువ కమ్యూనిజం, ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం, ప్రాణాల కెరవని తెగువ కమ్యూనిజం, గద్దరే కమ్యూనిజం. Thank you.
గద్దరన్న పెట్టిన బోధి స్కూల్లో చదువుకుంటున్న గీ బుడ్డోడు కూడా గద్దరన్న పాట పాడి అందరూ బీరిపోయేటట్టు చేసిండు.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, ఓ తెలంగాణమా, ఓ తెలంగాణమా, కొట్లాడి ప్రాణమా, బల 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 బల, హా, హా, హా.
గద్దరన్న పాటగాడు ఆటగాడే కాదు, అందరింట్ల పెద్ద కొడుకు, అన్యాయాలను ఎదిరించే విప్లవ గలం. ఆ గలానికి సావులేదు. నీ పాదాలకు వందనాలన్నో ఓ గద్దరన్న, మా పాటవై మల్లా రావన్నో మా గద్దరన్న. జోహారు గద్దరన్న జోహార్లు ప్రజయుద్ధ నౌక.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
2014లో ఏపీల పువ్వు పార్టీతోటి కలిసి పోటీ చేసిండు సైకిల్ పార్టీ బాబు సారు. గప్పుడు పోటీ చేయకుండా గీ రెండు పార్టీలకు సపోర్ట్ చేసిండు జనసేనాని పవన్ సారు. కూటమి గెలిచింది, బాబు సారు సీఎం అయిండు. ఇక 2019లో ఎవల కాళ్ళే పోటీ చేసిండ్రు గాని మొన్నటి ఎలక్షన్లనైతే గిలాస పార్టీ పువ్వు పార్టీతోటి కలిసి పోటీ చేసిండు బాబు సారు. 164 సీట్లు గెలిచి ధూమ్ ధామ్గా సర్కారు ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడు గదే తలకాయ నొప్పి అవుతున్నదట బాబు సారుకు. అగో గదే అంది అని పరేషాన్ అవుతున్నారా? చూడుండ్రి మరి గీ ముచ్చట మీకే ఎరకైతుంది. పంకపాటి సర్కారు ఉన్నప్పుడు జగనన్న శానా నిర్ణయాలు పాలసీలు చేసిండు. గవన్నిటిని మార్చుకుంటత్తున్నాడు బాబుసారు. జగనన్న 3 రాజధానులంటే బాబుసారు అమరావతే రాజధాని అన్నాడు. Land titling act, YSR health university పేరును మళ్ళా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్పు, గిట్ల షాన్నే మారుతున్నాడు ఏపీ సీఎం బాబుసారు. అయితే ఎన్ని మార్పులు చేసినా కూడా కొన్ని కొన్నిట్లా అసలే మార్పులు చేయలేకపోతున్నాడట బాబుసారు. గవేందంటే స్మార్ట్ మీటర్లు, రైతులు వాడుతున్న మోటార్లకు మీటర్లు పెట్టాలనని సెంటర్ సర్కారు చేసిన ఆలోచనకు కేసీఆర్ సారసుంటి కొందరు వ్యతిరేకించినా కూడా జగనన్న అయితే సరే అన్నాడు. ఎందుకంటే అందరికంటే ఎక్కువ 5% అప్పులిత్తమని సెంటర్ సర్కారు ఆఫర్ పెట్టిందని.
ఎలక్షన్ల ముంగట గీ స్మార్ట్ మీటర్ల ముచ్చట మీద గట్టిగా గరమైన బాబుసారు గిప్పుడు గా మోటార్లకు మీటర్లను తీసేసుడు పెద్ద సవాలైంది. ఎందుకంటే ఎలక్షన్లప్పుడు ఓట్లేసే జనాలకు హామీ ఇచ్చిండట బాబుసారు, చెత్త పన్ను తీసేత్తం, స్మార్ట్ మీటర్లు పెట్టమ్మని. కానీ ఇప్పుడేమో గవి తీసేస్తే కేంద్రం నుంచి రావాల్సిన అప్పు రాదట. కరువుమంటే కప్ప కోపం, ఇడువుమంటే పాము కోపం అన్నట్టే అయింది పరిస్థితి. మీటర్లు తీసేత్తేనేమో సెంటర్ సర్కార్ గరమైతది, ఉంచుతనేమో రైతులు గరమైతారు. అసలుకే ఎన్డీఏ సర్కార్ల పార్ట్నర్షిప్ ఉండే బాబు సారుకు గిప్పుడు. అట్లనే చెత్త మీద పన్ను కూడా గిట్లనే ఉన్నది. జగనన్న గీ పన్ను పెట్టినప్పుడు మస్తుగా కారడ్డమాడిండ్రు సైకిల్ పాటోళ్ళు. గిప్పుడు గదాన్ని తీసేయాలన్నా కూడా మోడీ సార్ పర్మిషన్ కావాలే. గప్పుడు జగనన్న చేసిన చాలా పథకాలను పన్నులను మారుతున్న బాబు సారుకు గివి మారుద్దామంటే లేని తలకాయ నొప్పి అవుతుందట. ఇక చూడాలి మరి కొసకు ఏం చేస్తాడో, జనాలు ఎట్లా రియాక్ట్ అవుతారో. రావాలి బాబు రావాలే, రావాలి బాబు రావాలే, మంచి అవకాశం మల్ల మల్ల రాదు. జోర్దార్ వారి పాట 500, జోర్దార్ వారి పాట 500. అన్న 550? కెమెరామ్యాన్ పాట 550 ఒకటోసారి. ఏందన్నా? మేకప్ మ్యాన్ పాట 1000 రూపాయలు, 1000 రూపాయలు ఒకటోసారి, 1000 రూపాయలు ఒకటోసారి. నీ పాట ఎంతయ్యా? 2000, 2000 ఒకటోసారి, 2000 రెండోసారి. మీరెందులా గట్ల చూస్తున్నారు? వార్తలు చెప్పేది ఇడిచిపెట్టి అర్రాస్ వాడుతుందేంది అని పరిశాన్ అవుతున్నారా? పోలీసు వాళ్ళే వాడంగలేంది, నేను వాడితే ఏమైతుంది?
ఇప్పుడు వేలం పాట స్టార్ట్ అవుతుంది. 1500 ఒకటోసారి, 2000 ఒకటోసారి, 2500 ఒకటోసారి, ఒక్కదానికి 3700 ఒకటోసారి, 3700, 3850, 3900, 3900 ఒకటోసారి.
2000, 2500.
పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ పోలీస్ స్టేషన్ల కోళ్ళ అర్రాస్ పాట పెడితే 1000 రూపాయల కాడ మొదలైన పాట 4000 కాడ ఒడిచింది. ఒక కోడేమో 4000 పోతే ఇంకో కోడేమో 500 తక్కువ 3000కు పోయింది. ఇక మరి గెలిచినోళ్ళెవలంటే ఇగో గీళ్ళే.
సరే, ఇది ఒక పందాల రూపకం కాకుండా కూడా మీట పర్పస్లో చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. బ్రీడు వచ్చేసి మనకు తొందర ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట క్రాసింగ్లో. దాని పర్పస్లో కూడా తీసుకోవడం జరిగింది. మనకి ఇంటి వాతావరణంలో కానీ పోల్ట్రీ పర్పస్లో కానీ మనకు అక్కడ ఇడిచిపెడితే మన క్రాసింగ్లో మంచి బ్రీడ్స్ వస్తాయి అన్నమాట. దాంతో మనం లాభదాయకంగా ఉంటుంది.
తినేటానికి రుచికరంగానే కాదు, పౌల్ట్రీ ఫామ్ల పెంచనీకి కూడా మంచిగుంటాయట గీ కోళ్ళు. గంత మందితోటి పోటీపడి పాటవాడి గెలిచుడు శానా సంబురంగున్నదట గీ అన్నకు. అది సరే గాని కోళ్లను పోలీసోళ్ళు పోలీస్ స్టేషన్ల అర్రాస్ పాటవాడుడేంది, అంత ధరకు కొనుడేంది అని పరేషాన్ అవుతున్నారు కదా. మరి గదేందో గీ ఎస్ఐ సారే చెప్తున్నాడు ఇనుండ్రి.
పెంచికల్పేట గ్రామ శివార్లో కోడి పందాలు ఆడుతున్న సమాచారం రావడంతో వెళ్ళి ఆడుతున్న వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి 2 కోళ్ళు, 2 సెల్ ఫోన్స్, కొంత అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన 2 కోళ్లను కోర్టు ఆదేశాల మేరకు ఈరోజు వేలం పాట వేస్తున్నాము.
కోడి పందాలు ఆడుతున్నారని ఎవలో ఉప్పందించే వరకు పోయి పట్టుకున్నారట పోలీసోళ్ళు. ఇక దొరికిన గీ రెండు కోళ్లను అర్రాస్పాట వాడమని కోర్టు చెప్పే వరకు గీ పని చేసిండ్రట కమాన్పూర్ పోలీసోళ్ళు. ముందుగల్లా ఎంతున్నాయని తరాజ్ల పెట్టి జోకి మరీ అర్రాస్పాట పెట్టిండ్రు. ఒక్కొక్కటి 2.5-3 కేజీలున్నది కోడి. మీదికెళ్ళి గివి పందెం కోళ్ళు. ఇక మరి పట్టుకపోయినోళ్ళు ఇంట్లో పండుగే కావచ్చు ఇయాల. మంచిగా మాల్ మసాలేసి వండుకుంటారో పెంచుకుంటారో మరి. కానీ ఈఎంఐలు కట్టకపోతే ఇల్లు నర్రాసు వాడంగా చూసినాం గాని పోలీసోళ్ళు పందెం కోళ్లను అర్రాస్ వాడుడైతే చిత్రంగున్నది పోన్రి. ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాత చేయాలైంది కాబట్టి మరి పెద్ద మనిషి ఇయ్యాలేం పంచాదులు మోసుకొస్తాడో ఒకసారి అరుచుకుని వద్దాం పాన్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
చెప్పాలి చెప్పాలి,
మా రైతులకు క్షమాపణ చెప్పాలి, మా రైతులకు న్యాయం చేయాలి.
చెయ్యాలి చెయ్యాలి. అరే ఓరారి, తినుమనంటే పెద్ద తాంబరం పెట్టుకొని తింటావు కానీ కుతికల నుంచి మాట ఘనంగా రా. నీ బతుకుల మన్నుగొట్ట గట్టిగా ఘనంగాను చెప్పాలి చెప్పాలి. మా రైతులకు క్షమాపణలు చెప్పాలి. ఉన్నావు ఇంత ఇంత ఉన్నావు నీ బతుకు.
అబ్బా, మళ్ళీ పెంట పెట్టినట్టే ఉన్నాడే మా తాత. ఓ తాత, ఇంతకు మీ రైతులకు జరిగిన అన్యాయం ఏంటిది? క్షమాపణలు ఎవరు చెప్పాలి?
కాంగ్రెస్ పెద్దలు రావాలి, వాళ్ళతోటి మనకు క్షమాపణలు చెప్పియాలి. అప్పటిదాకా మనం ఈ ఆమరణ నిరాహార తీసుకొని విరమించేది లేదు. చెప్పాలి చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
చెప్పు గట్టిగా రాదు. ఇటట్ల వాడు ఇటట్ల వాడు మంచిగా.
అగో మెడల కాంగ్రెస్ కండు వేసుకునే మళ్ళా కాంగ్రెస్ పెద్దలు వచ్చి సారీ చెప్పాలి అంటున్నావు. ఇంతకు ముచ్చటేందో అర్థమయ్యేటట్టు చెప్పరా అదే తాత, నీకు జర పుణ్యం ఉంటది.
అమ్మా, ఇప్పటిదాకా మేము నీకు చెప్పిన ముచ్చట్లకు నువ్వు మాకు చేసిన సాయం చాలు కానీ పీకి నుంచి పీకో బిల్లి బిత్తిరిదాన నుంచి
ఏ తలకైతిక ముసలోడా, ముచ్చటేందో సక్కా చెప్పుమంటే నోరు నెత్తి మీద పెట్టుకుంటున్నావు. ఏం పుట్టింది నీకు?
చెంబు అందుకొని దంచింది అనుకొని నెత్తి మీద ఉన్న ఎంచుకలన్నీ రాలాలే. ఎవతివే నువ్వు, ఎవతివే నువ్వు నన్ను ముచ్చటేందో అడిగేదందుకు, నేను నీకు ముచ్చటేందో చెప్పేటందుకు ఎవతివే నువ్వు? అరే ఎవతిరా ఇది? ఎవతివే నువ్వు? ఈ నుంచి పో, లేకుంటే నీ వార్తలు నువ్వు చదువుకో, మా లాంటి ఏలు పెట్టకు.
ఏయ్ మూతి పళ్ళు రాలుతాయి ముసలోడా, చెంబుతోని కొట్టేటందుకు ఏమన్వి నువ్వు? మళ్ళా అది దాన్ని మాట్లాడుతున్నావు. మళ్ళా గిట్లా అట్లా మాట్లాడినావనుకో ఈపు చింతపండు అవుతుంది. మసాలా నూరినట్టు రోట్లేసి దంచుతా, ఏమనుకుంటున్నావో.
ఏ అవ్వతోడి పిల్ల, నేను నిన్ను కావాలని అట్లా అనలేదే. అరే సొంత తాతనైనా నేనే నిన్ను గట్ల అన్నందుకు నువ్వు బాగా ఫీల్ అవుతున్నావు కదా. అసొంటిది మా రైతులను కొంతమంది కాంగ్రెస్ లీడర్లు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఇక మేము ఎంత ఫీల్ కావాలి, ఎంత బాధపడాలి చెప్పు. ఏమురా?
అవు
ఏ ఊకా ముసలాడా, కాంగ్రెస్ పార్టీని అంటే కళ్ళు పోతాయి. రైతుల కోసానికి ఎన్ని పనులు చేస్తున్నారే వాళ్ళు. మొన్నటికి మొన్ననే కాదే రైతుల రుణమాఫీ కూడా చేసిండ్రు. అట్లనే మూడో విడత 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా జల్దీనే చేస్తామని చెప్తున్నారు.
రుణమాఫీ అది ఎంత సొక్కంగా రుణమాఫీ అయ్యిందో బ్యాంకులలోకి వచ్చి మా రైతుల లైన్లను చూస్తే అర్థమవుతుంది రుణమాఫీ. ఇగో వీళ్ళ అయ్య పేరు లచ్చులు, చా అనే అక్షరం కింద గుంతెలు ఒక గూట ఉన్నందుకు ఇగో మీ అయ్య పేర్ల ఒత్తు చా ఉన్నది, ఆధార్ కార్డు ప్రకారం అట్లుండద్దు కాబట్టి నీ రుణమాఫీ కాలేదు అని వీడిని అవతలకి వెళ్ళగొచ్చిండు. ఏమంటావురా చెప్పురా ఈయన తక్కువ దానికి రుణమాఫీ అట రుణమాఫీ.
అవునా తాత?
ఓ
అవునవును, గిసుంటి సాంకేతిక సమస్యలతోని కూడా చాలా మంది రైతుల రుణమాఫీ కాలేదటనే.
ఇక మరి అంటావు, అరే చెయ్యి పార్టీ కార్యకర్తలమైన మనకే ఇన్ని కొర్రీలు పెడతాను బ్యాంకోళ్ళు అంటే ఇక ఏరే పార్టీలు ఉన్న కార్యకర్తలకు ఎన్ని తీర్ల కొర్రీలు ఉన్నాయి చెప్పు ఈ రుణమాఫీ అవ్వట్లా.
సరే సరే, అసలు ముచ్చట డైవర్ట్ అవుతుంది కానీ ఇంతకు తమరు ఎందుకు నిరాహార దీక్ష చేస్తున్నారు? ఏ లీడర్ వచ్చి మీకు సారీ చెప్పాలనో చెప్పు.
ఎవరని చెప్పాలి. అప్పట్లో ఒక ఆయన పేరు ఏందో ఉండే నాకు యాది ఖర్చు ఎవరు ఆయన,
ఏ నాకు కూడా గుర్తుకొత్తలే.
ఆయనేమో రైతు బంధు పడలేదు అన్న రైతులను చెప్తోడు కొట్టాలి అని అన్నాడు. ఇక ఇంకొక ఆయనేమో రైతులను వాడు వీడు అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. ఇదేనా పద్ధతి?
అవును, ప్రపంచానికి అన్నం పెట్టే మీ రైతులను గట్ల ఇలువ లేకుండా మాట్లాడుడు తప్పే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారేమో రైతు బంధు పడలేదు అన్నోళ్లను చెప్పుతోని కొట్టాలి అన్నాడు అప్పట్లా.
ఇక అప్పట్లో ఆయన అట్లా అన్నాడా? ఇక ఇప్పుడు ఖానాపురం ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సార్ అనేట ఆయన ఏమో రైతులను వాడు వాడు అని ఎట్లా మాట్లాడిండో ఈయన.
ఎవడైనా సరే రైతు పంట కోసం ఎవడైతే లోన్ తీసుకున్నాడో ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ అవుతుంది.
అయిన వాళ్ళు కావాలనే అట్లా అన్నారా అని ఏదో అలవాట్ల పొరపాటున నోరు విసికింది కావచ్చు, తీయరాదు.
అరే నా అసోటి తాల్తు పచ్చిగాడో లేకుంటే నీ అసోటి బిల్లి బిత్తిరిదో లేకుంటే వీణాసోటి బటానాగాడో నోరు బిసికిండు అని అంటే ఏదో తెలియక బిసికింది అని అనుకుందు. కానీ వాళ్ళు ప్రజానాయకులు కాదే, ఎన్ని తీర్ర తెలిసి ఉండాలి, ఎంత హుందాగా మెదలాలి. ఎవరా తెలియదు కొంతగానో.
అవు.
అవును, నువ్వన్నది కూడా కరెక్టే గాని ఏం చేస్తాం మరి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి చర్చించే దేవాలయం అసుంటి అసెంబ్లీలోనే ఇనరాని బూతులు మాట్లాడుతుంటే ఇక బయట మాట్లాడుడు పెద్ద లెక్క నాలకు తీయు.
అరే అసలు పద్ధతులను ఇప్పటి నుంచెలా ఖండించాలి పిల్ల. తెలివైన పెద్ద పెద్ద లీడర్లు ఈ కాలం కుర్ర లీడర్లకు మంచేది చెడేది ప్రజాక్షేత్రంలో ఎట్లా మసులుకోవాలి అనేది నేర్పాలి, లేకుంటే ఒక గిత్తలో తయారవుతారు మరి.
సీనియర్ లీడర్లు మనం చెప్తే ఈయన రోజులానే ఇవి, మాకన్నీ ఎరికే గాని నువ్వు ఇక మూలకు కృష్ణారామ అనుకుంటా కూసోపో అంటున్నారు.
అట్లా ఈయనకుంటా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం ఉన్న మాటలు అంటాం, మాకు ఇష్టం ఉన్న మాటలు మాట్లాడతాం అని అంటే అడ్రస్ లేకుండా అయిపోతారు. ఎంతమంది నాయకులు అడ్రస్ లేకుండా కాలేదు జనాలు తలుసుకుంటే.
అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది కానీ నువ్వైతే గా దీక్ష విరమించి సప్పుడేకే ఇంట్లోకి పోవే.
అవే తాత అక్క చెప్పినట్టు ఇంట్లో పోదాం పావే, అప్పటి నుంచి బాగా ఆకలి అవుతుంది.
ఓ తలకతిక్క ముసలోడా, దీక్షను ఒక్కను విజయక గా అన్నను కూడా ఉపాసం ఉంచినావే.
అవో వీందేడు వెళ్తున్నా, వీని బతుకులకు వచ్చా. ఇప్పుడే గిద్దెడు బఠానీలు బుక్కిండే, అరసోడు పాలు దాగచ్చిండు. వీని అల్కదా ప అల్కదా కూడా. ఏ బుజ్జే, ఆ ఎమ్మెల్యే సార్కు మంచిగా చెప్పు. ఎంతో మంది రైతులు ఓట్లేస్తేనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండు. మళ్ళీ ఈసారి అన్నట్టు ఇంకోసారి అంటామంటే ఈసారి ఇడిచిపెట్టాం, కానీ ఇంకోసారి మాత్రం అస్సలు ఇడిచిపెట్టాం. ఆ మర్యాద ఉండదు మరి, రచ్చ రంపోలే ఇక. మరి వాడు ఎడిపోయినావురా?
చూసినారులా కాంగ్రెస్ లీడర్లు రైతుల గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడే వరకు రైతులందరూ మా తాత లెక్కనే గరం అవుతున్నారట. మాది రైతు ప్రభుత్వం అని మాటి మాటికి చెప్తుంటారు షైపాటోళ్ళు. మరి కొందరు లీడర్లు రైతుల గురించి గిట్లా మాట్లాడుతుంటే ఏం చేస్తున్నారో కదా. అయినా దేశానికి అన్నం పెట్టే రైతన్నంటే అందరికీ లోకు పొండ్రి. రైతులు బురదలకు దిగి తిండిని వండిస్తున్నాడు కాబట్టే మనం బతుకుతున్నామని కొందరు ఇప్పటికన్నా తెలుసుకుంటే మస్తు మంచిది. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిలిపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. మరి అవి కూడా చూసారు.
ఆగో గిల్లు చూసిండ్రా దుక్నాల ముంగటున్న పాల ప్యాకెట్లను ఎట్లా చోరీ చేస్తున్నారో. పొద్దుగాల లేవంగానే చాలా మందికి వాకింగ్ చేసే అలవాటు ఉన్నట్టు గీళ్ళు కూడా పాల ప్యాకెట్లను చోరీ చేసుడు అలవాటు ఉన్నట్టున్నది. దినం పొద్దుగాల 5 కొట్టక ముందే బండ్లేసుకొని వచ్చి దుకాణాల ముంగట పెట్టిన పాల ట్రేలన్నీ ఎత్తుకపోతున్నారట. హైదరాబాదు ఉప్పల్లో జరిగింది ఇది. అయితే గీళ్ళు నిజంగా డెలివరీ బాయ్సే కావచ్చని ఆడున్నోళ్ళు అనుకుంటే గీళ్ళు మాత్రం దర్జాగా పాల ప్యాకెట్లన్నీ చోరీ చేసుకుపోయి బయట దందా చేస్తున్నారట. అయితే కొన్నొద్దుల కాన్నుంచి లెక్కల తేడా వచ్చే వరకు ఆడున్న సీసీ కెమెరాల చూసే వరకు గిల్ల ముచ్చట బయట పడ్డది. గిళ్ళ కోసం తెల్లారి ఆన్నే కాపు కాసుకున్న దుక్నపోళ్ళు వాళ్ళను రెడీ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పిండ్రు. బ్యాంకులు, ఇండ్లు, దుక్నాలే కాదు, ఆఖరుకు దుక్నాల ముంగటున్న పాల ప్యాకెట్లను కూడా దొంగలు ఈడ్చి పెడతలేరంటే ముంగట ముంగట ఇంకేం చిత్రకథలు పడతారో. ఇగో గీ పోట్వల కానొత్తున్న బుజ్జి కుక్క పేరు లియోనాట. కర్నూలు జిల్లా హుసేనాపురం అనే ఊళ్ళున్న గీ కుక్క పిల్ల హైవే మీద తప్పిపోయే వరకు ఏం చేసిండ్రో చూడుండ్రి.
నిన్న మధ్యాహ్నం 3 గంటలకు హైవే రోడ్డు మీద కొత్తలో కుక్క పిల్ల పోయింది, కారు నుంచి తప్పించకపోయింది. ఎవరికైనా దొరికింటే డబ్బులు 10,000 ఇచ్చి సర్పంచ్ ఇక్కడ ఇచ్చిపోతా ఇచ్చిపోలేదు.
చూసిండ్రు కదా, కుక్క పిల్ల తప్పిపోయిందని డప్పు సాటింపేసి మరీ ప్రచారం చేపించిండ్రు ఇంటోళ్ళు. గీ కుక్క పిల్ల అంటే వాళ్ళకెంతో పాయిరమాట. గందుకే ఆచూకీ చెప్పినోళ్లకు 10,000 కూడా ఇత్తమని దండోరా ఏపిచ్చిండ్రు. ఇన్నారు కదా పబ్లిక్కు, మీకు అటెన్కలా గిది ఎవరికన్నా కానొత్తే తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పుండ్రి, వాళ్లకు సాయం చేసినట్టు అయిద్ది, మీకు 10,000 బహుమానం కూడా వచ్చినట్టుంటది. మరి ఏమంటున్నాం?
పానీపూరి బండి నడుపుతున్న గీనకు కేంద్ర సర్కారోళ్ళు ఒక బంపర్ ఆఫర్ను ప్రకటించిండ్రు. ఈ నెల 15 తారీఖున జెండా వందనం పేరు మీద ఢిల్లీలో జరగబోతున్న వేడుకలకు రావాలని రాష్ట్రపతి మేడం ఇన్విటేషన్ కూడా పంపింది. దునియాలెన్నో పానీపూరి బండ్లుండంగా గీనకే ఎందుకు ఇచ్చిండ్రు ఛాన్స్ అని అనబోతున్నారా? అసలు ముచ్చటేందో గీనే చెప్తున్నాడు, ఈనుండ్రి.
నా పేరు మెగావత్ చిరంజీవి. నాకు పిఎం స్వానిధి ద్వారా కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు 2021లో లోన్ ఇప్పించింది. ఆ లోన్ సకాలంలో కట్టడం మూలంగా 20,000 రూపాయలు నెక్స్ట్ టర్మ్ ఇప్పించారు. ఆ 20,000 రూపాయలు కూడా సకాలంలో కట్టడం మూలంగా 50,000 ఇప్పించారు. ఇవన్నీ డిజిటల్ పేమెంట్లో ఎక్కువగా చేయటం మూలంగా నాకు కేంద్ర ప్రభుత్వం నుంచి ద్రౌపది ముర్ము గారు ఇన్విటేషన్ కార్డు పంపించారు, 78వ స్వతంత్ర దినోత్సవానికి పాల్గొనమని.
గదన్నట్టు ముచ్చట. గుంటూరు జిల్లా బాలాజీరావుపేట రైల్వే స్టేషన్ కాడ పానీపూరి దంద నడుపుతున్నాడు. అయితే సర్కారోళ్ళు ఇచ్చిన లోన్లన్నీ టైంకు కట్టే వరకు జెండా వందనం వేడుకలకు గీనకు ఇన్విటేషన్ పంపిండ్రన్నట్టు. ఇక ముచ్చట మీద అన్న కూడా మస్తుగా సంబరమెల్లబోసిండు. చూసిండ్రు కదా పబ్లిక్, తీసుకున్న లోన్లను టైంకు కట్టే వరకు గీ అన్నకెంత మంచి ఛాన్స్ వచ్చిందో. లచ్చల కోట్లు ఎగబెట్టి దేశం దాటిపోయే దొంగల కంటే గీ అన్న నిజంగా చాలా గ్రేటే కదా.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవులా ఇవాళ V cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసొంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.